డబ్బు ఆనందిని చేతిలో పెట్టిన సునందకు దిమ్మ తిరిగే షాకిచ్చి ఆనందని ఇంటికి తీసుకెళ్లిన ఆదిత్యకు ఇంట్లో చోటు లేదు అంటున్న సునంద. ఇదంతా ఎలా జరిగింది అనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇక మొత్తం మీద సునంద అయితే జీవన చెప్పిన మాటలతోటి ఆ ఆనందియే కావాలని చెప్పి ఆదిత్యం తీసుకెళ్ళింది అని గబగబా ఇక ఆనందికి ఫోన్ చేస్తుంది. ఇక ఆనంది చెప్పేది వినిపించుకోకుండా ప్రతి పరిస్థితిని నీకు అనుకూలంగా మార్చుకుంటావే, నీ సంగతి నాకు తెలుసు కదా అనుకుంటూ గబగబా బయలుదేరుతుంది. శశికాంత్ ఆపినా ఆగదు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఆనంది నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంది. నా కొడుకుని నేను తీసుకెళ్ళిపోతాను అంటుంది. ఈలోపు ఆదిత్య వామిటింగ్ చేసుకోవడం, అది కాస్త ఆనంది పట్టుకుని శుభ్రం చేసి ఆదిత్యని దగ్గరకు తీసి జాగ్రత్తగా చూస్తూ ఉండడం జరుగుతూ ఉండగానే ఈలోపు డాక్టర్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి అత్తయ్య, మేడం మీరు ఆ ఫోన్ ఒకసారి లిఫ్ట్ చేయండి అని చెప్పని చెప్తుంది. నీ ఫోన్ నేనెందుకు లిఫ్ట్ చేయాలి అంటే, డాక్టర్ గారు కాల్ అంటున్నారు కదా, డాక్టర్ గారు ఆదిత్య గారి కోసమే చెప్తున్నారు, దయచేసి ఫోన్ లిఫ్ట్ చేయండి అని చెప్పానంటే లిఫ్ట్ చేసి స్పీకర్ పెడుతుంది. ఇక డాక్టర్ ఆదిత్య గురించి మాట్లాడినటువంటి పరిస్థితి మొత్తాన్ని కూడా విని ఇక సునంద అయితే ఇప్పుడు ఆదిత్యని కదిపకూడదు, ఇంటికి తీసుకెళ్ళకూడదు అనమాట, ప్రతిదీ నీకు అనుకూలంగా జరుగుతుంది ఏంటో నా కర్మ అని చెప్పని అంటూ సునంద బాధపడుతుంది. ఇక ఈలోపు ఆదిత్య నిదానంగా కోలుకుంటాడు. ఎక్కడికి కదపకూడదు అని చెప్పి చెప్పారు కదా, అందుకోసమని సునంద ఏం చేయలేక సైలెంట్గా నిలబడి ఉంటే అది ఆనంది అయితే ఇంకా వేడి నీళ్ళు పెట్టి కాస్త ఒళ్ళు కాపడం పెడతాను అని చెప్పని అంటే నేను వేడి నీళ్ళు పెట్టుకొస్తాను అని చెప్పేసి సునంద వంటగదిలోకి వెళ్తుంది. వద్దు మేడం అంటుంది. ఎందుకొద్దు, నువ్వు చెప్పింది నేనెందుకు వినాలి, నేనెందుకు చెయ్యాలి అని చెప్పేసేసి ఇక సునంద అయితే లోపలికి వెళ్తాను, నేనే చేసుకుంటాను అంటుంది. అలా అనకండి మేడం, నేను చెప్పేది వినండి, ఎందుకంటే అక్కడ వంటగది చాలా చిన్నది, కంజెస్టెడ్గా ఉంటుంది, మీరు అడ్జస్ట్ కాలేరు అంటే ఇక్కడే అడ్జస్ట్ అవుతున్నాను, లోపల ఎందుకు అడ్జస్ట్ కాలేనులే పర్వాలేదు అని చెప్పేసేసి లోపలికి వెళ్తుంది ఇక సునంద అయితే. అలా అలా అంటూ సునంద వేడి నీళ్లు తీసుకొని వచ్చి కాలు మీద వేసుకుంటుంది. దాంతో ఇక సునందని పక్కన కూర్చోపెట్టి తనే మొత్తం చేస్తుంది. ఇక ఈ లోపు ఇక్కడేమో జీవన నేను వెళ్తాను, వెళ్ళి అత్తయ్య గారికి ఆనందికి మధ్యలో గొడవ జరగకుండా చూస్తానని మొదలు పెడుతుంది. దాంతో చైతు అవసరం లేదు, మేమిద్దరం కలిసి సినిమాకి వెళ్తున్నాం డాడ్ అని చెప్పని అంటాడు. శశికాంత్ ఎక్కడ జీవన్ని వెళ్ళడానికి ఒప్పుకు ఒప్పిస్తాడు అని చెప్పేసి ఇక చైతు శశికాంత్ తోటి నువ్వు ఒప్పుకోకు అని చెప్పి చెప్పి ఇక మొత్తానికి జీవనం తీసుకుని సినిమాకి వెళ్ళిపోతాడు చైతన్య. ఈలోపు ఇక ఇక్కడ సునంద అయితే ఆనందితోటి చాలా చిరాగ్గా మాట్లాడుతూ ఉంటుంది. ఆనంది మొత్తానికి ఆదిత్యను జాగ్రత్తగా చూసుకుంటుంది. సాయంత్రం అయ్యేసరికి ఇక ఆదిత్య పరిస్థితి మరీ విషమిస్తుంది, అస్సలు బాగోదు. దాంతో ఇక డాక్టర్కి ఫోన్ చేసేసరికి ఈ పూట అక్కడే ఉంచండి, నేను వస్తున్నాను అని చెప్పి డాక్టర్ కాసేపటికి వస్తాడు. వచ్చిన తర్వాత డాక్టర్ చూసి చాలా వరకు బెటర్మెంట్ అనిపిస్తోంది, బట్ ఇంకా కాస్త కోలుకుంటే తప్ప ఆయన్ని కదల్చకూడదు అని చెప్పని అంటాడు. సరే డాక్టర్ అయితే అని చెప్పి ఇక ఆనంది రాత్రంతా ఆదిత్యకు సేవలు చేస్తూనే ఉంటుంది. గంట గంటకు టెంపరేచర్ రాయమని చెప్పి డాక్టర్ చెప్తాడు. ఇక రాత్రంతా మేల్కొని ఉండి టెంపరేచర్ అయితే నోట్ చేస్తుంది. డాక్టర్కి త్రీ అవర్స్కి ఒకసారి అప్డేట్ చేస్తుంది. అలా మొత్తానికి ఆదిత్యనైతే జ్వరం నుంచి తగ్గిపోయేలా చేస్తుంది ఆనంది. ఇక ఉదయాన్నే శశికాంత్ ఇంకా చైతన్య ఇద్దరు కూడా ఆనంది ఉన్న దగ్గరికి వస్తారు జీవన్తో సహా. వచ్చేసరికి ఇక అందరూ కలిసి ఆదిత్యను చూసి ఆదిత్య కోలుకున్నాడని చెప్పని అనుకుంటారు. ఇక ఆ చైతన్య నేను జీవనం తీసుకుని కేడీ గార్మెంట్స్కి వెళ్తాను అని చెప్పేసి అంటాడు. సరేనానంటుంది సునంద. ఇక ఈ సునంద కూడా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తుంది. వచ్చిన తర్వాత ఇక శశికాంత్ సునంద కలిసి ఆదిత్యను తీసుకెళ్తామంటారు. సునంద రా అది జాగ్రత్తగా దిగు అని చెప్పి తీసుకొని వెళ్తూ ఉంటుంది. వెళ్ళిన తర్వాత కార్ దగ్గర ఆదిత్యని నుంచోబెట్టి పర్స్లోంచి డబ్బులు తీసుకొచ్చి ఆనంది చేతిలో పెడుతుంది. ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆనంది గారు నిన్నటి నుంచి నా కొడుక్కి సేవలు చేశారు, మీరు చేసిన సేవలకు నా పే ఇది, ఎందుకంటే ఊరికే మేము ఎవరితోటి పనులు చేయించుకోలేము అని చెప్పని అంటూ డబ్బు చేతిలో పెడుతుంది. అది ఆదిత్యను బాగా హర్ట్ చేస్తుంది. ఇక అలా హర్ట్ చేసేసరికి ఆదిత్య అయితే బాధపడతాడు. ఎందుకు మమ్మీ ఇలా మాట్లాడుతుంది, ఎందుకు ఆనందిని ఇంతలా బాధ పెట్టాలనుకుంటోంది, తనేమీ తప్పు చేయలేదు కదా అని అనుకుంటూ ఇక ఏమీ మాట్లాడకుండా కారెక్కేస్తాడు. ఆదిత్య అయినా కనీసం ఖండిస్తాడు అనుకున్న ఆనందికి ఏం మాట్లాడకుండా ఉండడం కాస్త బాధను కలిగిస్తుంది. శశికాంత్ ఆనంది వంక చూస్తూ తను మారదమ్మా అంటూ వెళ్ళిపోతాడు. ఇక అయిపోయిన తర్వాత ఆనంది ఆఫీస్కి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత జీవన అయితే ఏంటి భర్తకి దగ్గరుండి సేవలు చేసుకుని చేతిలోకి డబ్బు తీసుకున్నావా అని అంటుంది. చూడు, నిన్న అలేఖ్యకి చెంప పగిలింది, నువ్వెక్కువ మాట్లాడితే నీ చెంప పగులుతుంది, జాగ్రత్త. నా విషయంలోకి అనవసరంగా ఎవరూ రాకండి, అసలు డోర్ ఎవరు లాక్ చేశారో ఈరోజు తేలుస్తాను అంటుంది. ఇక ఆ జీవనికి కంగారు పట్టుకుంటుంది. కొంపతీసి ఆ సీసీ కెమెరాలో చూస్తుందో ఏమో అని గబగబా వెళ్ళి సీసీ డిలీట్ చేద్దాం అనుకునే లోపు సీసీ రూమ్లో ఇక ఆనంది కనిపిస్తుంది. అమ్మా, మెరుపు వేగంతో వచ్చేసినట్టుంది, అయ్యో ఏంట్రా దేవుడా ఏం చేయాలి అనుకుంటూ ఉంటుంది జీవన. ఇక ఈలోపు ఆనంది చూడనే చూస్తుంది. జీవన వచ్చి డోర్ లాక్ చేసింది. లాక్ చేసిన తర్వాత ఆదిత్య తను లోపల ఇరుక్కుపోయాం, బయటే ఉండి కూడా డోర్ ఓపెన్ చేయలేదు. ఈ కథంతా కూడా చూసిన తర్వాత ఆనందికి క్లారిటీ వచ్చేస్తుంది. కావాలని చెప్పే తన్ని ఇబ్బంది పెట్టాలనుకున్నారు అనేసి అర్థమయ్యి ఇక వెంటనే జీవన్ దగ్గరకు వచ్చి చెంప చెళ్ళు అనిపించి, ఛీ నీ బుద్ధి మారదా, నువ్వు మారవా, అంతేలే లేకి బుద్ధులు లేకి పనులు అలాగే చేస్తావు అని చెప్పేసేసి అంటూ ఇక జీ ఆనంది తన క్యాబిన్కి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉంటే ఆదిత్య ఫ్రెష్ అయ్యి వస్తాడు. వచ్చిన తర్వాత ఆదిత్యను చూసి ఆనంది ఏమీ మాట్లాడదు. ఆదిత్య ఆనంది దగ్గరకు వచ్చి thanks చెప్దామని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటే మీటింగ్ టైం అవుతుంది ఆదిత్య గారు అంటూ వెళ్ళిపోతుంది. ఎందుకు ఆనంది ఇలా చిరాకు పడుతోంది అని అనుకుంటాడు. కాసేపటికి మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత మీటింగ్లో ఆదిత్య ఏది మాట్లాడుతున్నా కూడా ఆనంది రిసీవ్ చేసుకోదు. ఇక అయిపోయిన తర్వాత ఆనంది గారు మీతో కొంచెం మాట్లాడాలి అని అంటే, సార్ నాకు కొంచెం వర్క్ ఉంది, తర్వాత మాట్లాడతాను ప్లీజ్ అంటూ వెళ్ళిపోతుంది. ఆనంది మాటల్లో ఆదిత్యకు బాధ కనిపిస్తుంది. ఎందుకో తను బాధపడుతోంది. మేబీ మమ్మీ డబ్బులు ఇచ్చినా నేనేమీ మాట్లాడకపోవటం వల్ల తన మనసు బాధ కలిగిందేమో అనుకుంటూ, ఆనంది మేడం ప్లీజ్ నాకు మీ అపాయింట్మెంట్ కావాలి, ఒక్క టెన్ మినిట్స్ అంటాడు. సార్ నేను బిజీగా ఉన్నాను, ప్లీజ్ దయచేసి నాతో ఏం మాట్లాడకండి, నా మనసు చాలా బాధగా ఉంది, మామూలు బాధ కాదు. నేను ఒక నేను ఒక ఆయానయ్యాను, నేను ఒక నర్సునయ్యాను, నేను ఒక పని మనిషినయ్యాను, అంతే తప్ప మీకు నేను భార్యను కాలేకపోయాను, ఆ ఇంటికి కోడల్ని కాలేకపోయాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆఫీస్ అంతా అయిపోయిన తర్వాత ఆనంది అయితే బయలుదేరి వెళ్ళిపోబోతూ ఉండగా, మేడం మిమ్మల్ని సార్ రమ్మంటున్నారు అని అంటాడు ఆనంది పిఏ. ఇక వెళ్తుంది. చెప్పండి రమ్మన్నారట అనగానే శారీ తీసి ఆనంది చేతికిచ్చి ఇది కట్టుకో అని అంటాడు. ఎందుకు సార్? ఏ ఇంకా ఏమైనా నాతో నన్ను అనిపించాల్సినవి ఉన్నాయా అని అంటే ఇది కట్టుకో అని అంటాడు. మీరు చెప్తే నేనెందుకు చెయ్యాలి అంటుంది. నేను నీ భర్తని కాబట్టి అంటాడు ఆదిత్య. అది నిన్న గుర్తులేదా? సరే అది ఉదయం గుర్తులేదా అంటే చెప్పింది చెయ్యి అంటాడు. వెళ్ళి ఆనంది ఆ రూమ్లోనే వెనక ఉన్నటువంటి బెడ్రూమ్లో శారీ కట్టుకుని వస్తుంది. గుడ్ పద అని చెప్పి ఆనంది చేతిని పట్టుకుని లోపల నుంచి బయటకు తీసుకొస్తాడు. ఆనంది పిఏ దగ్గర నుంచి ఆఫీస్ స్టాఫ్ అంతా చూస్తూనే ఉంటారు. ఇక ఆనందిని తీసుకుని ఆదిత్య కారెక్కి డైరెక్ట్గా ఇంటికి వస్తాడు. సునంద ఆదిత్య కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య రావడంతో ఏంటది ఈరోజు త్వరగానే వచ్చేసినట్టున్నావు, ఫీలింగ్ ఫ్రెష్ I think, చాలా చక్కగా ఉన్నావు, ఈ బాగా ఎనర్జెటిక్గా కనిపిస్తున్నావు అనగానే, అంతే అమ్మా, భార్య పక్కనుంటే ఏ భర్త అయినా ఎనర్జెటిక్గానే ఉంటాడు అని అనేసరికి, భార్య పక్కనుండడం ఏంటి, ఆనంది ఆఫీస్లో ఉంది కదా అని అంటే ఆనంది అని పిలుస్తాడు. పిలిచేసరికి ఆనంది వస్తుంది. ఇక ఆనంది చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకొస్తాడు. వెంటనే ఇక సునంద, ఆది ఏం చేస్తున్నావు అని అంటుంది. తను నా భార్య, నేను ఈ ఇంటి కొడుకునైనప్పుడు, నేను ఇంట్లో ఉంటున్నప్పుడు నా భార్య నాతో పాటే నా ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేసేసి ఇక లోపలికి తీసుకెళ్తాడు. ఆ మాటలకు తట్టుకోలేకపోతూ సునంద, ఆది ఒకవేళ ఇదే నిర్ణయం అయితే నా నిర్ణయం కూడా విను అని అంటే, ఏంటమ్మా నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతానంటావా అని అనేసరికి, కాదు నువ్వే ఇంట్లోంచి వెళ్ళిపో, నీ భార్యను తీసుకుని ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పని అనేసరికి ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక అమ్మా అని అంటాడు.
అమ్మనే చెప్తున్నాను అది, దయచేసి నువ్విక వెంటనే నీ భార్యను తీసుకుని వెళ్ళిపో అని అంటే శశికాంత్ సునంద ఏం చేస్తున్నావు అంటే మీరు మాట్లాడకండి, దయచేసి మీరు మాట్లాడకండి, వీళ్ళిద్దరినీ విడదీసిన పాపం నాకెందుకు, నేనెందుకు ఆ రకంగా మాటలు పడాలి? వాడికి తన భార్యతో ఉండాలి అనుకున్నప్పుడు మా ఇద్దరికి పొసగనప్పుడు మేమిద్దరం ఒక దగ్గర ఉండకూడదు అంటే వాడు వాడి భార్య ఒక దగ్గర ఉండాలి, మనందరం వెళ్లే బదులు వాళ్లే వెళ్తే సరిపోతుంది కదా అంటుంది. దాంతో ఆదిత్య ఆనందం తీసుకుని వెళ్ళిపోతాడు. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.